Telangana రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర రాజనరసింహ కలిసి వినతి పత్రం అందించి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిని సదుపాయాలతో పేద ప్రజలకు వైద్యం చేరువయ్యేలాగా ఆధునిక వసతులతో అదనంగా ఆపరేషన్ థియేటర్, ఐదు పడకల dialysis unit, trauma care unit, C T scan సదుపాయాలు, డయాగ్నోస్టిక్ ల్యాబ్, బెడ్ బ్యాంక్ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చికిత్స చేసేందుకు మరొక భవన సముదాయం నిర్మించాలని, అంతేకాక హాస్పిటల్లో లిఫ్ట్ తరచూ రిపేర్ అవుతుందని దానికి సరైన మెయింటెనెన్స్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని, పేషెంట్లు అటెండర్ల కొరకు బాత్రూంలు నిర్మించాలని వినతి పత్రం సమర్పించారని ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్నారు.
మిర్చిపై ఉంటాడు ఆయన ఆయన మిర్చిపై.
ఉందా మా అన్నలతో?
వస్తున్నా వెనక్కిరా.
అది ఉండండి. సైడ్ వేస్ ఎంత పాసిబుల్ అయితే అంత ఎక్స్టెండ్ చేసి లిఫ్ట్ చేయండి. ఫోర్ ఫ్లోర్స్ కావాలంటే.
అందు నుంచి ఆ జాగా తీసుకు కింద ఇడిచి పెడదాం ఆ పిల్లలకి ఏదో ఒకటి ఆయనకు చెప్పి సమ్ ఫెసిలిటేషన్ చేద్దాం. వీళ్ళకి ఇక్కడ నుంచే కనెక్షన్ కావాలి కదా అట్లా ఇప్పుడు అంతే కదా. ఎయిట్ అవర్సే ఫార్మసీ పనిచేస్తుందని నోట్ చేయి.
డాక్టర్స్ ఒంటి గంట వరకే కదా మేడం మన దగ్గర.
మీరు ఇమాజిన్ చేస్తారా? నువ్వు చెప్పేటి అన్ని చిన్నవి, అది ఒకటే రెండు కోట్లు ఉంటుంది, రెండు కోట్లు ఉంటుంది. ఈ మల్కాజిగిరిలో కూడా లేనట్టుంది ఏడా డయాగ్నోస్టిక్ ఈడనే ఉంది డీసీఎల్.
ఎన్కేలో కరెక్ట్ పెట్టింది చిన్నది.
ఈడ ఇప్పుడు రాబోతుంది. కొంచెం టైం ఇయ్యరే, అన్ని మంచిగా చేస్తారు. రావడం జరిగింది. దీంట్లో సదుపాయాల గురించి గత ఫిబ్రవరి మార్చి నుంచి చర్చ మొదలైంది. మార్చిలో ఒక మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక డయాలసిస్ యూనిట్, ఒక సిటీ స్కాన్, ఒక బ్లడ్ బ్యాంక్, ఒక ల్యాబొరేటరీని నెలకొల్పడానికి అప్పుడు డిసిషన్స్ తీసుకోవడం జరిగింది. అదే కాకుండా రోగుల సౌకర్యార్థం కూడా, పేషెంట్ సౌకర్యార్థం ఇక్కడ అడిషనల్ బిల్డింగ్స్కి మరియు ఇందులో సదుపాయాలు లేని జాగాలో అడిషనల్ సదుపాయాలు కల్పించడానికి మరొక భవనాన్ని కూడా ఐడెంటిఫై చేసుకోవాలని ఆ రోజు చర్చించి దీన్ని తద్వారా ఆరోగ్య శాఖ మంత్రికి కూడా నివేదించడం జరిగింది. దాని తర్వాత మనకు ఇక్కడ మెడికల్ కాలేజ్కి కూడా ఇది ఆరు నెలల నుంచి అటాచ్ కావడము, అటాచ్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఇది ఒక ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్ వచ్చి ఈ యొక్క ఫెసిలిటీని యూజ్ చేసుకునే వెసులుబాటు కూడా ఈ హాస్పిటల్ ద్వారా కల్పిస్తున్నాం. దీనికి ఈ వైద్య వైద్య విద్య నేర్చుకునే పిల్లలకు సదుపాయం కోసము, అదేవిధంగా మా మల్కాజ్గిరి నియోజకవర్గ ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ సదుపాయం కోసం ఈ యొక్క ఎక్విప్మెంట్ అన్నీ కూడా మేము అడగడం జరిగింది. ఇక్కడ ఒకటే ఆపరేషన్ థియేటర్ ఉంది. ఆ ఆపరేషన్ థియేటర్ని కూడా ఇంకొక ఆపరేషన్ థియేటర్కి స్పేస్ ఉంది. ఆ స్పేస్లో ఇంకో ఆపరేషన్ థియేటర్ నెలకొల్పాలని కూడా అడుగుతున్నాం. అడిషనల్ బిల్డింగ్ వచ్చినప్పుడు మాకు ఇంకొక రెండు ఆపరేషన్ థియేటర్లు కూడా ఇక్కడ వచ్చి ఇది మరొక గాంధీ ఆసుపత్రిగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశం మా అందరికీ ఉంది. దయచేసి దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. సిటీ స్కాన్ చెప్పారా? సిటీ స్కాన్ చెప్పాను.
వచ్చింది వచ్చింది.